Hi friends, welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అన్నీ కూడా షరారాలతో మీ ముందుకు వచ్చేసాము. ఎందుకంటే పండగ రంజాన్ వస్తుంది కదా, చాలామంది మమ్మల్ని పర్సనల్గా కామెంట్లో మాకు వాట్సాప్ మెసేజ్ చేశారు, షరారాలు చేయండి అని. అలాంటి వాళ్ళందరి కోసం యోక్ పార్ట్ అంతా నెక్ చుట్టూ కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్, చిన్న ఫ్రాక్లా ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో కదా, చిన్న చిన్న మామిడి పిందెలతో త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. మోడల్ అయితే కొత్త మోడల్ అండి, ఇంతవరకు బయట మీరు ఎక్కడా చూడని మోడల్స్ అయితే నేను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాము. చూడండి ఫ్రెండ్స్, షరారాని కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ చాలా బాగుంది. చున్నీ వచ్చేటప్పటికి సైడ్ మీకు ఇలాంటి లేస్తో చాలా బాగా హైలైట్ చేసి, క్లాత్ వచ్చేటప్పటికి మీకు జార్జెట్ క్లాత్ వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ నేను మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను. మీకు వచ్చేటప్పటికి M to double X L size only triple nine rupees మాత్రమేనండి. ఇంత హెవీ వర్క్ కూడా మనం అంత రీజనబుల్గా ఇస్తున్నామంటేనే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చాలా బాగున్నాయి డిజైన్స్, ఎవరు మిస్ చేసుకోకండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి వైట్ కలర్తో యోక్ పార్ట్ అంతా కూడా sequence, thread work plus mirror, original mirror అండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. నిజంగా అండి ఫ్యాబ్రిక్ అయితే ఎంత బాగుందంటే నేను చెప్పటం కాదు, వన్స్ మీ దగ్గరికి వచ్చినప్పుడైనా లేదా షాప్కు మీరు విజిట్ చేసినప్పుడైనా మీరే అంటారు అంత బాగుంది అని. ఇది షరారా అని చెప్పడం కన్నా ఎంత సాఫ్ట్గా ఉందోనండి. ఇదంతా కూడా మీకు గోల్డ్ వీవింగ్, పోయేదేముండదు. ఈ టాప్ కూడా మీకు అంబ్రిల్లా టాప్ వస్తుంది. నిజంగా అండి పార్టీ వేర్గాను ఉంటుంది, ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలాగా ఉంటుంది. మీకు చున్నీ కూడా కాటన్ చున్నీ మీద పూర్తిగా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే హైలైట్ చేశాడు. చూడండి షరారా లాంగ్ లుకింగ్లో ఎంత బాగుందో కదా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేటప్పటికి మీకు రామా కలర్ ఇగోండి ఎక్కువ హైలైట్ చేసేటప్పటికి మీకు చున్నీ వచ్చేటప్పటికి రామా కలర్తో హైలైట్ చేశాడు. ఇక్కడ వచ్చేటప్పటికి రాణి కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడు కాబట్టి రాణి కలర్ బాటమ్ ఇచ్చాడు. ఇక్కడ ఎల్లో కలర్ ఇచ్చాడు కాబట్టి ఎల్లో కలర్ చున్నీ పేరప్ చేశారు. ఇది వచ్చేటప్పటికి ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్ వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఎల్ వాళ్ళు అయినా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఈ మోడల్ అయితే ఇప్పుడు బాగా ట్రెండ్ అయిన వీ నెక్తో వచ్చిందండి, చాలా బాగుంది. వీ నెక్ బ్యాక్ చూపించమ్మా.
చూడండి, బ్యాక్ కూడా వర్క్ కంటిన్యూ చేస్తాడు ప్లాస్టిక్ మిర్రర్తోను థ్రెడ్తోను విత్ కట్ వర్క్తోను చాలా బాగుంది. మీకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది, హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేప్పటికి మీకు క్రేప్ మెటీరియల్ వస్తుందండి. ఎంత బాగుందో కదా. నేను చూపించే అన్నీ కూడా మీకు అంబ్రిల్లా మోడల్స్ ఏనండి, ఎక్కడ సైడ్ కట్స్ అయితే చూపించలేదు. ఈ అంబ్రిల్లా మోడల్, ఈ షరారాలు అయితే కొత్త వెరైటీస్, ఇంకా ఎవరి షాపుల్లోకి రానివి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది. క్రేప్ ఫ్యాబ్రిక్ అంటేనే మీ అందరికీ తెలుసు, ఇంకా అందులో పోయేది ఏముండదు, చాలా బాగుంటుంది. షరారా ప్యాంట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే కింద దీనికి కూడా plastic mirror, thread work, sequence work, cut work బోర్డర్తో pant చాలా బాగా హైలైట్ చేశాడు. చున్నీ అయితే ఇంకా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. పేరైతే వేసుకున్న వాళ్ళైతే పండక్కి చాలా బాగా హైలైట్గా కనపడతారు. పండక్కే కాదండి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉంది, అకేషన్స్ ఎక్కడికైనా ఊరు వెళ్ళాలన్నా మీరు పార్టీ వేర్ గాను ఉండి ఎక్కువసేపు క్యారీ చేయగలిగే పార్టీ వేర్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. చూడండి, వీ నెక్ కూడా చాలా బాగుందని చెప్పాను కదా. ఇదిగోండి ఫ్యాబ్రిక్ చూడండి, నేను చాలా దగ్గరగా చూస్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. M to double X L size only triple nine rupees మాత్రమే. మీరు మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఈ మాల్స్కి వెళ్తే ఇంకా ఎక్కువ రేటు, ఇన్ కేస్ మన కాంప్లెక్స్లో కూడా చాలా చాలా ఎక్కువ రేట్లతో అమ్ముతున్నారు. కానీ మన సంతోష్ శారీస్ నుంచి మాత్రం ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే M to double X L size. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి ప్యూర్ రేయాన్ కాటన్ అండి, చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్తో, ప్లాస్టిక్ మిర్రర్తోను విత్ బీడ్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి యోక్ పార్ట్ దగ్గర చిన్న వీ నెక్లో అయితే చాలా బాగుంది. ఇగోండి, మీకు చిన్న మినీ అంబ్రిల్లా అంటారు కదా, అలాంటి అంబ్రిల్లా ఇచ్చాడు. హ్యాండ్స్ అయితే కంపల్సరీగా మీకు లోపల ప్రొవైడ్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు వచ్చేటప్పటికి బోటం కూడా షరారా బోటం ఇచ్చి విత్ దుపటా ఇచ్చాడు. నిజంగా అండి, ఈ పేరు ఇలా చూస్తుంటే వేసుకున్న వాళ్ళకి ఎంత హాయిగా అనిపించిద్దా అనిపిస్తుంది. ఎందుకంటే అంత కూల్ కూల్గా అంత రేయాన్ కాటన్తో చాలా బాగుంటుంది. పార్టీ వేర్గాను ఉంటుంది, చల్లగాను ఉంటుంది వేసుకుంటే. నిజంగా అంత మోడల్గా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ నేను దగ్గరగా చూస్తున్నాను, బీడ్స్ వరకు ఎంత బాగుందంటే మోడలు, ఎవ్వరు మిస్ చేసుకోకండి. M to double X L size, all India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇవే మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అని కనుక మమ్మల్ని మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్ ప్రైజెస్ అనేవి సపరేట్గా ఉంటాయి. అవి కూడా లిటిల్ బిట్ వేరియేషన్ ఏనండి, ఎందుకంటే మన హోల్సేల్ ప్రైస్కే రీటైల్గా కూడా ఇస్తున్నాం కాబట్టి జస్ట్ లిటిల్ బిట్ వేరియేషన్ అంతే.
ఫుల్ హెవీ వర్క్ అండి. జార్జెట్ క్లాత్లో ఫుల్ హెవీ వర్క్, ఎక్కడా గ్యాప్ లేకుండా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడు. ఇది కూడా మీకు అంబ్రెల్లా ప్యాటర్న్ వస్తుందండి. మొత్తం కూడా ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్, సీక్వెన్స్ వర్క్తో, థ్రెడ్ వర్క్తో, కలీ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా మీకు వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. చాలా బాగుంది. బ్యాక్ అలా కట్టుకోవటానికి రోప్స్ ఇచ్చాడు. చూడండి ఎంత హెవీ వర్క్, ఫుల్ మనకి టాప్ అంతా కూడా ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, మీకు బాటమ్ వచ్చేటప్పటికి షరారా బాటమ్ వస్తుంది. ఇవన్నీ జార్జెట్ కాబట్టి మీకు విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉందండి. ఇగోండి నెక్కి వచ్చింది చున్నీ అయితే, నెక్ బెల్ట్ వచ్చింది. చాలా బాగుందండి. ఇంత హెవీ వర్క్ కూడా మన దగ్గర ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, నేను రెండు కలర్స్ అయితే చూపిస్తున్నాను. దీంట్లో వచ్చేటప్పటికి టూ ఈ కలర్ ఉంది, blue colour, Rama green colour. ఇందులో వచ్చేటప్పటికి రామా కలరు, గ్రీన్ కలరు. దీనికి వచ్చేటప్పటికి బాటమ్ రామా కలర్ బాటమ్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మీకు టూ కలర్స్లో ఉన్నాయి. టూ కలర్స్ కూడా ఎక్సెల్ సైజులో మాత్రమే ఉన్నాయి. చూడండి ఎంత బాగుంది. ఇంత హెవీ వర్క్ కూడా ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. ఫ్రెండ్స్, బాందిని బాగా ఇప్పుడు ట్రెండ్ అయిన డిజైన్ కదా. సెమీ కాలర్ వస్తుంది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. మీకు మొత్తం కూడా అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుందండి. చాలా బాగుంది. మీకు ఎక్కడా గ్యాప్ లేకుండా చూడండి, సీక్వెన్స్ వర్క్ ప్రతి చోట కూడా సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ చేసి హ్యాండ్స్ కూడా సీక్వెన్స్ వర్క్ ఉందండి. చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పుడు బాందిని బాగా ట్రెండ్ అయ్యింది. మీకు వచ్చేటప్పటికి క్లాత్ ప్యూర్ ప్యూర్ రేయాన్ అండి. చాలా బాగుంటుంది. షరారా ప్యాంట్ వస్తుంది, నాజ్మిన్ చున్నీ వస్తుంది. చూడండి షరారా లాంగ్ లెంత్లో ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. ఎక్కువసేపు క్యారీ చేయగలిగే క్లాత్. చూడండి యోక్ పార్ట్ని కూడా నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. M to double X L size అండి. ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇలాంటివి పండగలప్పుడే ఎక్కువ వస్తాయి కాబట్టి మోడల్స్ నిజంగా పార్టీ వేర్గాను ఉంటుంది. మీరు ఎక్కువసేపు క్యారీ చేయగలిగినట్టుగాను ఉంటాయండి. ఇలాంటి డిజైన్లన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి.